Hello friends, welcome back to our channel. Friends, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఇంట్లో అమూల్యకి హల్దీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన భద్రావతి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి విశ్వాని నేను ప్లాన్ ప్రకారమే ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళమని చెప్పాను, కానీ వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిన తర్వాత కూడా శ్రీవల్లి అమూల్యాన్ని తీసుకొని వెళ్ళడం లేదేంటి అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి భద్రావతి ఇంటివైపు చూస్తుంది. ఇక అది చూసిన భద్రావతి వెంటనే శ్రీవల్లికి సైగ చేస్తుంది. ఏంటే శ్రీ అమూల్యకి హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావా? చూడు విశ్వ అక్కడ మీ నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. ఇక నువ్వు అమూల్యాన్ని తీసుకువెళ్ళకపోతే మీ నాన్నని చంపేస్తాడు అని భద్రావతి శ్రీవల్లితో అంటూ ఉంటుంది. ఇక మాటలు విన్న శ్రీవల్లి సరే వెంటనే నేను అమూల్యాన్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమ నర్మదతో, ఏంటక్క ఇక్కడ మనం అందరం హల్దీ ఫంక్షన్లో చాలా సంతోషంగా ఉన్నాం, కానీ బల్లక్కేంటి ఎక్కడా కనిపించడం లేదు అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, ఏమో ప్రేమ, ఆ శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. అయినా ఈ అమూల్య పెళ్ళి జరిగేంతవరకు శ్రీవల్లి మీద ఒక కన్నేసి ఉంచాలి, లేకపోతే ఆ శ్రీవల్లి అమూల్యకి మాయ మాటలు చెప్పి అమూల్య మనసు విరిచేసిన విరిచేస్తుంది అని చెప్పి నర్మద ప్రేమ అనుకుంటూ ఇక శ్రీవల్లిని వెతుక్కుంటూ బయటికి వస్తారు. ఇక అక్కడ శ్రీవల్లి భద్రావతితో మాట్లాడడం చూసిన ప్రేమ నర్మద ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక ప్రేమ, ఏంటక్క శ్రీవల్లి అత్తతో మాట్లాడుతుంది అంటే అత్త శ్రీవల్లి ఇద్దరు కలిసి అమూల్య పెళ్ళి జరగకుండా చెయ్యాలనుకుంటున్నారక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, అవును ప్రేమ, వాళ్ళ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. చూడు, ఎలాగైనా శ్రీవల్లిని భద్రావతిని వదిలిపెట్టొద్దు. అమూల్య పెళ్ళంత అయ్యేంత వరకు అమూల్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడు, అసలు భద్రావతిని కూడా ఒక కంట కనిపెట్టాలి, లేకపోతే ఆ భద్రావతి మీ అత్త అసలు శ్రీవల్లిని పెళ్లి జరగకుండా చేయిస్తుంది అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. అవును, భద్రావతి అత్త ఏదో ప్లాన్ వేస్తుంది, అమూల్య పెళ్ళిని జరగకుండా చేస్తుంది. లేదు, అమూల్య పెళ్ళి జరగాలి, ఎలా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. అక్క, అసలు భద్రావతి అత్తని కిడ్నాప్ చేసి మనం దాచిపెడితే అమూల్య పెళ్ళి మంచిగా జరుగుతుంది కదా అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, ఆ రోజు చందుబావ పెళ్ళి ఆపడం కోసమే అము చందుబావని కిడ్నాప్ చేసి అన్నయ్య తీసుకువెళ్ళాడు. ఇప్పుడు అమూల్యకి పెళ్లి జరుగుతుంది. అది తట్టుకోలేకే అన్నయ్య అత్త ఏదో ఒకటి ప్లాన్ వేసి అమూల్య పెళ్లిని చెడగొడతారు. అందుకే అలా జరగకముందే అత్తని కిడ్నాప్ చేసి మనం దాచిపెడితే ఇక బెదిరిస్తే విశ్వ అమూల్య జోలికి రాడు, అమూల్య పెళ్లి చాలా మంచిగా జరుగుతుంది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, అవును ప్రేమ, నువ్వు చెప్పినట్టే చేద్దాం, కానీ ఈ శ్రీవల్లి చూస్తుంటేనే భయంగా ఉంది అనగానే అప్పుడు ప్రేమ, అక్క నువ్వేం భయపడకు, ఇప్పుడే నేను శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి అసలు నిజం తెలుసుకుంటాను అని చెప్పి ప్రేమ ఇక వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఏంటి బల్లక్క, మా అత్తతో మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అనేసరికి ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో, అంటే ఇప్పుడు నేను భద్రావతి మాట్లాడుకున్న మాటలని ప్రేమ విన్నదా, అంటే నా గురించి నిజం తెలుసుకుందా, ఇదేంటి ఇప్పటికే ఆ విశ్వగాడు మా నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు, ఇప్పుడు ప్రేమ నేను భద్రావతితో మాట్లాడుతున్న మాటలన్నీ చాటుగా వింది, ఇప్పుడు ఏం చెయ్యాలి, నిజం ఒప్పుకోవడం తప్ప నేనిక ఏమీ చెయ్యలేను అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే తన రెండు చేతులెత్తి ప్రేమకి దండం పెడుతూ, చూడు ప్రేమ, బుద్ధి గడ్డి తిని నేను విశ్వ అని నమ్మాను, కానీ ఆ విశ్వ మాత్రం అమూల్య పెళ్ళి చెడగొట్టి అమూల్యాని తన దగ్గరికి తీసుకురావాలని నాతో చెప్పాడు. అది చెయ్యకపోతే నా గురించి మామయ్య దగ్గర నిజాన్ని బయట పెడతానని చెప్తున్నాడు. అందుకే అమూల్యాన్ని కిడ్నాప్ చేసి తీసుకురమ్మంటున్నాడు. లేకపోతే అమూల్యాన్ని తీసుకురాకపోతే మా నాన్నని చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మద ఏమీ అర్థం కాదు. ఏంటక్కా అసలు ఏం జరిగింది, అసలు మీ నాన్నని చంపేయడమేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు నర్మద, ఆ రోజు నేను విశ్వ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకొని బావగారికి ఇచ్చాను. కానీ అదే డబ్బు అదునుగా పెట్టి వాడు మాత్రం నా చేత ఒక ఆట ఆడుకుంటున్నాడు. ఆ పది లక్షలు ఇవ్వకపోయినా సరే నాకు అమూల్యకి పెళ్లి జరిపించు. నేను అమూల్యాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అమూల్య లేకపోతే చచ్చిపోతాను అని నాతో చెప్పడంతో అమూల్యకి విశ్వాకి మధ్య ప్రేమ రాయబారం నడిపించాను. ఇక దాంతో అమూల్య మావయ్య అత్తయ్య ప్రేమని కాదని విశ్వాని పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పేసింది. ఇక అది అదనుగా తీసుకొని ఆ విశ్వగాడు మర్యాదగా అమూల్యని తీసుకొస్తావా సరే, లేకపోతే మీ నాన్నని కిడ్నాప్ చేశాను, నువ్వు అమూల్యాన్ని తీసుకురాపోతే మీ నాన్నని చంపేస్తానని నన్ను బెదిరిస్తున్నాడు అని శ్రీవల్లి మొత్తం నిజాన్ని నర్మదా ప్రేమ ముందు బయట పెడుతుంది. ఇక అది చూసిన నర్మద ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే ప్రేమ, నువ్వు చెప్పినట్టే చేద్దాం, ఆ భద్రావతిని కిడ్నాప్ చేసి ఒక దగ్గర బంధిద్దాం. ఇక విశ్వాకి ఫోన్ చేసి చెప్తే ఎలాగైనా తన అత్త మీద ఉన్న ప్రేమతో శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేస్తాడు, ఇక అమూల్య పెళ్ళి మంచిగా జరుగుతుంది అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే నర్మద, ఇక మీరు చెప్పినట్టే చేస్తాను, ఎటువంటి అబద్ధము ఆడను అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మదని ప్రేమని క్షమాపణ అడుగుతుంది. ఇక దాంతో ప్రేమ, అక్క మా అత్త ఇప్పుడు నువ్వు పిలిస్తే బయటికి వస్తుంది, వెంటనే నువ్వు మా అత్తని తీసుకొని బయటికి రా, ఆ తర్వాత జరిగేదేదో మేం చూసుకుంటాం అని చెప్పి ఇక అనగానే అప్పుడు శ్రీవల్లి సరే ప్రేమ అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి భద్రావతి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఫంక్షన్ పూర్తయిన తర్వాత అందరూ కూడా చాలా సరదాగా రూమ్లలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నర్మద, ప్రేమ ఇదే సరైన సమయం, మరి కొద్దిసేపట్లో పెళ్లి జరుగుతుంది, అమూల్యాన్ని ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్తారు, అక్కడ మనం లేకపోతే మావయ్య అత్తయ్య చాలా కోపంగా ఉంటారు, అందుకే ఈ మధ్యలోనే ఏదో ఒకటి చెయ్యాలి పద అని చెప్పి నర్మద, ప్రేమ, శ్రీవల్లి ముగ్గురు కూడా బయటికి వస్తారు. ఇక నర్మద, ప్రేమ ఇద్దరు అలా ఊరు బయట ఒక చెట్టు కింద నిలబడి ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం వెంటనే భద్రావతి గారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వస్తుంది. ఇక శ్రీవల్లి, మేడం అత్తయ్య మీతో కాస్త మాట్లాడాలి, కాస్త అలా వస్తారా అనగానే అప్పుడు భద్రావతి, ఎందుకు శ్రీవల్లి, అమూల్యాన్ని తీసుకొని నిన్ను వెళ్ళమని చెప్పాను కదా, మళ్ళీ నేను ఎక్కడికి రావాలి అనగానే అప్పుడు శ్రీవల్లి, ప్లీజ్ అత్తయ్య కాస్త బయటికి రండి అని చెప్పి ఇక శ్రీవల్లి మెల్లగా భద్రావతిని తీసుకొని ఊరు చివరికి వెళ్తుంది. ఇక వెంటనే అక్కడ నర్మద, ప్రేమ ఉంటారు. ఇక వాళ్ళను చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే భద్రావతి, ఏంటి ప్రేమ నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చావు, ఎందుకోసం, నాతో ఏం మాట్లాడాలి అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య నీ నీతో మాట్లాడాలి, ప్లీజ్ కాస్త అలా వస్తారా అనగానే ఇక అందరూ కలిసి ఒక ఇంట్లోకి వెళ్తారు. ఇక అక్కడ నర్మద, ప్రేమ, భద్రావతి, శ్రీవల్లి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఇక ప్రేమ నుండి ఫోన్ రావడంతో విశ్వ, ఇదేంటి ప్రేమ నాకు ఫోన్ చేస్తుందేంటి? ఒకవేళ శ్రీవల్లి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేశానని ప్రేమకు తెలిసిందా? లేక అమూల్య గురించి నా గురించి నిజం తెలుసుకొని పెళ్ళి ఆపడా ఆపుతాడేమో అని భయంతో చేస్తుందా అని చెప్పి వెంటనే విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య, నువ్వు అమూల్య పెళ్ళి ఆపాలని ఎంతో ప్రయత్నిస్తున్నావు, కానీ అది జరగదు. చూడు, మర్యాదగా శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలే, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ప్రేమ అంటుంది. అప్పుడు శ్రీ విశ్వ, చూడు ప్రేమ, నేను అమూల్యాని ఎంతో ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు అమూల్య మనసు మార్చి అమూల్యకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. చూడు, ఇకనైనా ఆలస్యం చెయ్యకు, ఈ అమూల్యాన్ని తీసుకొని ఇక్కడికి వస్తే శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేస్తాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే, ఒరేయ్ విశ్వ, ఒక్కసారి నాకు వీడియో కాల్ చేయరా, అసలు నిజం నీకే తెలుస్తుంది అనగానే ఇక వెంటనే విశ్వ వీడియో కాల్ చేస్తాడు. ఇక వీడియో కాల్లో భద్రావతి, ప్రేమ, నర్మద అందరూ ఒక చోట ఉండడం చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే, ఏంటి ప్రేమ, అత్త నీ దగ్గరుందేంటి, అత్తని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని విశ్వ అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్యా, నేనే అత్తని కిడ్నాప్ చేసి తీసుకువచ్చాను. చూడు, మర్యాదగా నువ్వు శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేసి ఈ అమూల్య పెళ్ళిని ఆపకుండా చేస్తావా సరే, లేకపోతే అత్తని నేను అత్తాని చూడకుండా కూడా నేను నా అత్తారింటి కోసం ఏదైనా చేస్తాను అని ప్రేమ అంటుంది. నువ్వు అత్తని కిడ్నాప్ చేశావంటే నేను నమ్మను ప్రేమ అనగానే ఇక ప్రేమ భద్రావతిని చూపిస్తుంది. అది చూసి విశ్వ, ప్రేమ అత్తని ఏం చెయ్యొద్దు ప్లీజ్, నిన్ను ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేస్తాను అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య, నువ్వు శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేయడం కాదు, అమూల్య పెళ్ళి జరిగిన తర్వాతే నేను అత్తని నీ దగ్గరికి పంపిస్తాను. ఒకవేళ అమూల్య పెళ్ళి ఆగిపోయిందంటే ఇక్కడ అత్త ఊపిరి ఆగిపోతుంది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? అత్త ఊపిరి ఆగిపోవడమేంటి? అత్త నిన్ను ఎంతలా చూసుకుందో నీకు తెలియదా? కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంది. అలాంటిది అత్తని ఇలా నువ్వు కిడ్నాప్ చేసి తీసుకురావడం ఏంటి ప్రేమ అని విశ్వ అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య, అత్త ఎంతో మంచిది, కానీ నీ వల్లే అత్తని కిడ్నాప్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. నువ్వు అమూల్య పెళ్ళి ఆపితే నేను అత్త ప్రాణాలను కూడా ఆపేసి జైలుకు వెళ్ళడానికైనా సిద్ధపడుతున్నాను.
అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ, సరే ప్రేమ నేను వదిలేస్తాను, కానీ అత్తని ఏమీ చెయ్యొద్దు అని చెప్పగానే ఇక విశ్వ, ఒరే ఇతన్ని వదిలేయండిరా అని అంటాడు. ఇక వాళ్ళు వెంటనే అతన్ని వదిలేసి రామరాజు ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి మాత్రం, ప్రేమ ఇంతసేపు అయింది, నా కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తుంటారు, నేను వెళ్తాను అనగానే అప్పుడు ప్రేమ నవ్వుతూ, లేదత్తా నువ్వు ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు, అమూల్య మెడలో తాలిబొట్టు పడిన తర్వాతే నువ్విక్కడి నుంచి వెళ్ళాలి అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతికి ఏమీ అర్థం కాదు. ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తా అసలు విశ్వ అమూల్య పెళ్ళి ఆపడం కోసం ఎంత ప్లాన్ వేశారో తెలుసు కదా, అందుకే మీ ప్లాన్ తిప్పికొట్టడం కోసమే నిన్ను కిడ్నాప్ చేశామని అన్నయ్యతో చెప్పి నాటకమాడాను. ఇప్పుడు అమూల్య పెళ్ళి జరిగిన తర్వాతే నిన్నిక్కడి నుంచి వదిలేస్తాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం, ప్రేమ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను మీ అత్తనే, నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తావా అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా నిన్ను కిడ్నాప్ చేయాలని కాదు, కానీ అమూల్య పెళ్లి కోసం ఇలా చెయ్యక తప్పడం లేదు, నన్ను క్షమించత్తా అని ఇక వెంటనే ప్రేమ, అక్క శ్రీవల్లి ఇద్దరు కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అమూల్యాన్ని చాలా జాగ్రత్తగా పెళ్లి జరిపించండి, కానీ అమూల్య మెడలో తాలి పడ్డ తర్వాతే నేను మా అత్తని వదిలేసి అక్కడికి వస్తాను అని చెప్పి ప్రేమ చెప్పగానే అప్పుడు నర్మద, అది కాదు ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ప్రేమ, అక్క చూడు ఇప్పుడు నేను రావడం కంటే ఇక్కడ ఉండడమే ముఖ్యం, నీకు తెలుసు కదా, వెళ్ళొదిన వెళ్ళక్క అని చెప్పగానే ఇక నర్మద శ్రీవల్లి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అమూల్యాన్ని ఆ పెళ్లి కోసం ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడ చాలా సరదాగా సంతోషంగా అందరి ముందు అమూల్య మెడలో అతను తాళి కడతాడు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే రామరాజు నర్మద దగ్గరికి వచ్చి, అమ్మా నర్మద, నిన్నటి నుండి చూస్తున్నాను ప్రేమ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అనగానే అప్పుడు నర్మద, మావయ్య ఆ విశ్వగాడు అమూల్య పెళ్ళి ఆపాలని శ్రీవల్లి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. అమూల్యాన్ని తీసుకొస్తేనే వాళ్ళ నాన్నని వదిలేస్తానని చెప్పడంతో ఇక మేము ఒక్కసారే సన్నైపోయాం. అందుకే విశ్వాకి బుద్ధి రావడం కోసం భద్రావతిని ప్రేమని ఇక భద్రావతిని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధించాం. ఇక ఆ ప్రేమ విశ్వాకు ఫోన్ చేసి భద్రావతి గురించి మొత్తం నిజాన్ని విశ్వాకు చెప్పింది. దాంతో విశ్వ శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేశాడు. ఇక అమూల్య పెళ్లి జరగడం కోసం ప్రేమ వాళ్ళ అత్త ముందే నాటకం ఆడవలసి వచ్చింది అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ, చిన్నవాడైనా అమూల్య పెళ్లి జరగాలని ఎంతో బాధపడింది. తను సంతోషంగా ఉండడం కోసం ఎంతో తన సంతోషాన్ని కూడా పక్కన పెట్టింది. ప్రేమను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి ఇక రామరాజు, పదమ్మా వెంటనే మనం ప్రేమ దగ్గరికి వెళ్దాం అని చెప్పి రామరాజు, వేదవతి అందరూ కూడా ప్రేమ దగ్గరికి వెళ్తారు. ఇక అది చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ, ఏంటి మావయ్య మీరిక్కడికి రావడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా వయసులో చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. అమూల్య పెళ్ళి జరగడం కోసం నువ్వు ఇంతలా బాధపడతావని అస్సలు అనుకోలేదమ్మా. అయినా ఈ పెళ్ళి ఆపాలని చూసిన విశ్వగాడికి దిమ్మ తిరిగే షాకిచ్చావు. ఇక వాడు మన కుటుంబం జోలికి, అమూల్య జోలికి రావాలన్నా భయపెడతాడు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటాడు. అమూల్య పెళ్ళి జరగడంతో భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసై ప్రేమ, మీ మామయ్య మీద ఉన్న ప్రేమతో నన్నే బంధించి అమూల్య పెళ్ళి జరిగేలా చూస్తావా అంటే నాకంటే ఆ రామరాజుగాడే ఎక్కువైపోయాడా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా అది నా పుట్టిల్లు, ఇది నా మెట్టినిల్లు. నా మెట్టినింట్లో నా ఆడపడుచు జీవితం నాశనమైపోతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాననుకున్నావు? అందుకే అమూల్య పెళ్ళి జరిపించడం కోసమే నిన్ను కిడ్నాప్ చేశానన్న నాటకం ఆడాను. అది నిజమని తెలిసి విశ్వ శ్రీవల్లి వాళ్ళ నాన్నని వదిలేశాడు. నన్ను క్షమించత్తా అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, చూసావా భద్రావతి, తను నీ మేనకోడలేమో కానీ నా ఇంటి కోడలు. నా ఇంటికి ఏదైనా ఆపద వస్తే చూసి తట్టుకోలేదు. అది నా కోడలంటే. ఇంకొకసారి నా వైపు, నా కుటుంబం వైపు, నా పిల్లల వైపు కన్నెత్తి చూసావంటే నిన్ను ప్రాణాలతో ఉంచను అని చెప్పి ఇక రామరాజు భద్రావతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే విశ్వ అక్కడికి వచ్చి, ఏంటత్తా ఇలా జరిగిందేంటి? వాళ్ళు రా అనగానే నువ్వు వాళ్ళ వెనకాల ఎందుకు వెళ్ళావు? ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పాను కదత్తా అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ అక్కడ ఉంది ఎవర్రా? నా మేనకోడలు. తన మాట కాదనకుండా వెళ్ళిపోయాను. కానీ తనే ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాన్రా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, అత్త నన్ను క్షమించత్తా, అమూల్య మెడలో తాళి కట్టి ఆ రామరాజు గారిని తలదించుకునేలా చెయ్యాలనుకున్నాను. బాధ ఎలా ఉంటుందో చూపించాలనుకున్నాను. కానీ ప్రేమ మాత్రం మన ప్లాన్ మొత్తం నాశనం చేసిందత్తా అని విశ్వ బాధపడుతూ ఉంటాడు. ఇక మాటలు విన్న భద్రావతి, ఒరే విశ్వ బాధపడకురా, ఏదో ఒక విధంగా ఆ రామరాజు కుటుంబం మీద నేను పగ తీర్చుకుంటాను అని భద్రావతి అంటుంది. ఈ విధంగా అమూల్య పెళ్ళిని ఆపాలని చూసిన విశ్వ, విశ్వకి దిమ్మ తిరిగే చాకిచ్చిన ప్రేమ. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.